హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో ఆనియన్స్ పకోడీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఆనియన్స్ పకోడీ ఇలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటాయి. నేను చెప్పిన పద్ధతిలో చేశారంటే ఈ పకోడీలకి ఆయిల్ పీల్చకుండా, పకోడీలు ఎన్ని తిన్నా కూడా కడుపు ఉబ్బరం లేకుండా, గ్యాస్ పట్టకుండా చాలా టేస్ట్గా ఉంటాయి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి కలుపుకునేటప్పుడే స్టవ్ పైన తగినంత ఆయిల్ పోసుకొని స్టవ్ సిమ్లో పెట్టి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు గిన్నెలో వేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని ఆనియన్స్ ముక్కలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పకోడీలకి ఆనియన్స్ ముక్కలు కొంచెం ఎక్కువగా కట్ చేసుకోవాలి. ఇలా తడి రిలీజ్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని, ఈ పకోడీలకి పచ్చిమిర్చి కారం అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. వెండి కారం వేసామంటే పకోడీలు చేదొస్తాయి. ఇలా పచ్చిమిర్చి ముక్కలు కూడా ఎక్కువగా కట్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు అర టేబుల్ స్పూన్, జీలకర్ర అర టేబుల్ స్పూన్, వాము వేసుకొని అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పద్ధతిలో చేశారంటే పకోడీలు ఎన్ని తిన్నా కూడా గ్యాస్ పట్టకుండా చాలా టేస్ట్గా ఉంటాయి. వాము జీలకర్ర వేయటం వల్ల పకోడీలు తిన్నా కూడా కడుపు ఉబ్బరం లేకుండా గ్యాస్ పట్టకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ తడికి సరిపోయేంత ఒక కప్పు శనగపిండి, ఒక పావు కప్పు బియ్యపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ తడికి సరిపోయేంత పిండి వేశారంటే పకోడీలు క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత తడి కొంచెం ఎక్కువగా ఉందనుకుంటే మరొక పావు కప్పు శనగపిండి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ చల్లుకొని మరోసారి కలుపుకోవాలి. ఈ పిండి కలిపాక వెంటనే పకోడీలు వేయాలి, పక్కన పెట్టకూడదు పిండి కలిపి. ఇలా ఉండేటట్టు చూసుకొని స్టవ్ సిమ్లో పెట్టాం కదా, స్టవ్ ఇప్పుడు హైలో పెట్టుకొని పకోడీలు కొంచెం కొంచెం పిండి తీసుకొని పకోడీలు వేసుకోవాలి. ఇలా ఆయిల్కి ఎన్నైతే సరిపోతాయో అన్ని పకోడీలు వేసుకోవాలి. ఈ పద్ధతిలో చేశారంటే ఆయిల్ కూడా పీల్చదు, పకోడీలు చాలా క్రిస్పీగా ఉంటాయి. బండి మీద దొరికే పకోడీలు అంత టేస్ట్గా ఉంటాయి. ఇలా ఆయిల్కి సరిపోయేంత పకోడీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టారంటే పకోడీలకి ఆయిల్ పీల్చేస్తుంది. ఇలా ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పద్ధతిలో చేశారంటే చాలా టేస్ట్గా ఉంటాయి పకోడీలు. ఎన్ని తింటున్నామో తెలియకుండానే తింటాం, అంత టేస్ట్గా ఉంటాయి.
ఇలా పకోడీలు గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని మిగతా పిండి కూడా ఇలా పకోడీలాగా వేసుకోవాలి. ఇలా శనగపిండిలో కొంచెం బియ్యం పిండి వేసుకోవటం వల్ల పకోడీలు క్రిస్పీగా ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. చాలా టేస్ట్ కూడా ఉంటాయి పకోడీలు. అంతేనండి, చూసారా పకోడీలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఆయిల్ కూడా పీల్చలే, మనం పోసుకున్నంత ఆయిల్ అలానే ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ పకోడీలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.